నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక సంఘం కార్యాలయంలో ఈరోజు ఎస్టీ, మైనారిటీ, క్రిస్టియన్ మరియు ఈబీసీ వర్గాల దరఖాస్తుదారులకు వాణిజ్య విధుల్లో మద్దతుగా ప్రత్యేక ఇంటర్వ్యూలను నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలకు పలువురు బ్యాంక్ మేనేజర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ టి మోహన్ హాజరై, దరఖాస్తుదారులతో వ్యవహరించబోయే వ్యాపారం గురించి వివరంగా ప్రశ్నలు అడిగి, వారి వ్యాపార యోచనలను అడిగి తెలుసుకున్నారు.